నెల్లూరులో జనసేన వైసీపీల మధ్య ఫ్లెక్సీల వివాదం నెలకొంది. చింతారెడ్డిపాలెం జాతీయ రహదారి ప్రక్కన జనసైనికులు ఏర్పాటు చేసిన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కటౌట్ను కార్పొరేషన్ సిబ్బంది తొలగించారు. నగరంలో ఫ్లెక్సీలు, పోస్టర్లు తొలగించాలని మంత్రి నారాయణ కార్పొరేషన్ అధికారులను ఆదేశించడంతో పవన్ కళ్యాణ్ కటౌట్ను తొలగించారు. పవన్ కటౌట్ తొలగించిన దగ్గరే నెల్లూరు రూరల్ వైసీపీ ఇన్ఛార్జ్ ఆనం విజయ్ కుమార్ రెడ్డి ఫ్లెక్సీలు ఏర్పాటు చేయడం వివాదానికి కారణమైంది. పవన్ కటౌట్ తొలగించి వైసీపీ ఫ్లెక్సీలను ఎలా ఏర్పాటు చేస్తారంటూ జనసేన నేతలు నిరసనకు దిగారు. వైసీపీ వారు అక్కడికి చేరుకోవడంతో ఇరువురి మధ్య స్వల్ప వాగ్వాదం చోటు చేసుకుంది. పోలీసులు ఇరు వర్గాలను శాంతింపచేసి వైసీపీ ఫ్లెక్సీలను తొలగింపచేయడంతో పరిస్థితి సద్దుమణిగింది.
వాళ్ళు తీసేటప్పుడు తీయాలా?
ఖచ్చితంగా.
గొడవ ఏం చేయను, పెట్టుకోండి, ప్లేస్ మార్చుకోండి. సేమ్ ప్లేస్లో కట్టడం వల్ల తీసింది ఒకరే, కట్టింది ఒకరే.
ఇప్పుడు ఏం లేదన్నా. ఇప్పుడు 8 మీరు అరగంట కల్లా, ఇప్పుడు మార్నింగ్ కల్లా 7:30 8 గంటలకు ఇటు పోతున్నప్పుడు కట్అవుట్ ఉంది.
ఎవరు తీశారో వాళ్ళే కట్టారు.
కట్అవుట్ ఉన్న చోట తీసేసి అరగంట కల్లా మీది వచ్చిందంటే అది మీరు వేసినా అయిపోయినా మా
హాఫ్ అన్ అవర్ తేడా, ఇంకేం తేడా లేదు. రాంగ్ కన్వే అవుతుంది.
మున్సిపాలిటీ వాళ్ళు తీసారు, మేము కదా.
ఇదైతే మేము తీస్తామన్నా.
ఓకే,
నీకు చెప్పేది అర్థం కావట్లా. ఇది మా తీసి మీరు కట్టారనే ఉద్దేశంతో మేము తీస్తాం. ఇది మీరు కొద్ది ప్లేస్ మార్చుకోండి.
మీరే తీసేయండి, మీరు తీసేయండి దాన్ని. మన వాళ్ళు పీకేస్తారు.
ఇక్కడ బాస్ కట్అవుట్ ఉండింది, మా ప్రెస్టీజియస్ అది. పిల్లకాయలు కష్టపడి కట్టుకుని మీరు చెప్పులు తీసేసాక మీరు తీయలేదు కదా, ప్లేస్ మార్చేయండి. మనోభావం
కళ్యాణ్ గారి కట్అవుట్ కింద పడి పీకినప్పుడు వీడియోలు తీసి.
వంశీ, ఏంది వంశీ?
అవుతుంది. గొడవ అంటే సరే.
Good, very good, very good నాయన.
24 అవర్స్ పర్మిషన్ అన్నారు కదా. పొలిటికల్ అయితే 24 అవర్స్ ఆగుతుంటారు. అయిపోయిన రోజు మేము చెప్తే మాత్రం ఆగుతారా?
బాగా పడాలి వీడియో, నీ ఇష్టం అర్థేస్తావు.
అందరికీ నమస్కారం. ఫ్లెక్సీల రాజకీయం మాత్రమే తెలిసిన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాన్ని ప్రజలు తరిమి కొట్టినా కూడా ఇంకా బుద్ధి రాలేదు. ఎక్కడైతే ఫ్లెక్సీలు వివాదాలకు ఉంటాయో అక్కడ వైసీపీ కారణం అనేది ప్రస్పష్టంగా కనపడుతుంది. ఈ రోజున పేదవాడి రక్తంతో కట్టిన కటౌట్ని మీ నోట్ల కట్టల ఫ్లెక్సీతో తొడవలేరని స్థానంలో జడ్పీటీసీ అరుణమ్మ గారి మనుషులు ఇక్కడ ఫ్లెక్సీలు కట్టడం వివాదాస్పదంగా ఉంది. వెంటనే వీటిని తొలగించండి. రూల్స్కి మేమేం వ్యతిరేకం కాదు. ఎక్కడైతే పవన్ కళ్యాణ్ గారి ఫ్లెక్స్ రాత్రికి రాత్రికి తీసేశారో అక్కడే మీ వైఎస్ఆర్సీపీ ఫ్లెక్స్లు వేయడం కరెక్ట్ కాదని ఇంతసేపు వాదించాల్సి వచ్చింది. గొడవేసుకుంటున్నానంటున్నారు. వైసీపీ రాజకీయం ముగిసిపోయింది. వైసీపీ నాయకులారా ఖబర్దార్. పవన్ కళ్యాణ్ గారి ఫ్లెక్స్లు అయితేమి, కటౌట్లు అయితేమి నోట్ల కట్టలతో కట్టినవి కాదు, పేదవాడి రక్తంతో కట్టిందని మరొకసారి గుర్తు చేసుకుంటూ.
ధర్మపురి హాస్పిటల్ హైవే నుంచి చిల్డ్రన్స్ పార్క్ రోడ్డుకి వెళ్ళే హైవే నందు మా అధ్యక్షులు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారి కటౌట్ ఇక్కడ ఆయనకు శుభాకాంక్షలు తెలుపుతూ ఉంటే అక్కడ ఆ కటౌట్ని ఈరోజు ఉదయం అక్కడ తొలగించి నెల్లూరు నగర రూరల్ వైఎస్ఆర్సీపీ పార్టీ శ్రేణులు ఇక్కడ మీటింగ్ పెట్టుకుంటే వారి ఫ్లెక్స్లు ఇక్కడ కట్టడం జరిగింది. ఈరోజు జిల్లా జనసేన పార్టీ నాయకులు మొత్తం నెల్లూరు నగర జనసేన పార్టీ ఆధ్వర్యంలో ఇక్కడికి వచ్చి ఇమీడియట్గా వాళ్ళ ఫ్లెక్స్లు తీపిచ్చాం. వైసీపీ నాయకులకు ఒకటే చెప్తున్నాం, మీరు రౌడీ ఈజాలు గోండా ఈజాలు అయిపోయినాయి, ప్రజల్ని మిమ్మల్ని ఇంటికి పంపించేశారు. ఇంకా మీరు ఇప్పుడు ఉండేది తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీల కూటమి ప్రభుత్వం. దయచేసి కొంచెం గుర్తుపెట్టుకోండి, కొంచెం గుర్తుపెట్టుకొని వ్యవహరించండి. క్రితంలో లాగా మీరు వైసీపీలో ఏ విధంగా రౌడీయిజాలు రాజకీయాలు చేశారో ఇక్కడ అది చేసేదానికి తావుంటుందని చెప్పి మరోసారి తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా మరొక్కసారి కానీ ఇటువంటి సంఘటన పునరావృతం కనుక అయితే జనసేన పార్టీ శ్రేణులు ఎవరు ఉపేక్షించే పరిస్థితిలో ఉండదు. రూరల్ వైసీపీ నాయకులకి మరొక మారు చెప్తున్నాం, దయచేసి దయచేసి మేము సంయమనం పాటించినంత వరకే ఇటువంటి ఏ గొడవలు జరగకుండా ఉంటాయి. ఇంకొకసారి పవన్ కళ్యాణ్ గారి ఫ్లక్స్ జోలికి కానీ, పవన్ కళ్యాణ్ గారి కటౌట్ జోలికి కానీ, పవన్ కళ్యాణ్ గారి జనసేన జెండా జోలికి కానీ వస్తే ఇంకా దారుణమైన పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్పి వైసీపీ శ్రేణులకు తెలియజేస్తున్నామని చెప్పి తెలియజేసుకుంటున్నాం.
ఇది చాలా దారుణం. వైఎస్ఆర్సీపీ నాయకుల అరాచకాలు ఇంకా తగ్గినట్లేదు. మీరు గత ప్రభుత్వంలో పందిని పట్టుకొని నంది అంటే నంది అనాల్సిందే, నందిని పట్టుకొని పంది అంటే పంది అనాల్సిందే. అలాంటి ఆటలు ఇంక సాగవు. ఇది కూటమి ప్రభుత్వము, ధర్మంగా ప్రవర్తించే ప్రభుత్వము. అలాంటి ప్రభుత్వంతో మీరు పెట్టుకుంటే ఒప్పుకునే సమస్య లేదు. విజయ్ కుమార్ రెడ్డి గారు, మీరు గతంలో ఏమేం చేశారో అందరికీ తెలుసు. మీరు ఈ విధంగా ప్రవర్తించడం మంచిది కాదు. ఈ విధంగా ఫ్లెక్సీలు తీసేసి సింహపురి హాస్పిటల్ సెంటర్లో, చిల్డ్రన్ పార్క్ పోయే ఏరియాలో, నాలుగు కూడల రోడ్లో మీరు ఈ విధంగా చేయడం మంచి పద్ధతి కాదు. మీరు ఈ ఆత్మీయ సమావేశం చేసుకోవాలంటే చేసుకోండి, మేము వద్దని చెప్పడం లేదు. మా ఫ్లెక్సుల జోలికి మా వ్యవహారానికి వస్తే ఒప్పుకునే సమస్య లేదు. ఖబర్దార్, మీరు కావాలి.